ధనం మూలం ఇదం జగత్ అనేది జగమెరిగిన సత్యం అండి ఈ రోజుల్లో డబ్బు లేకపోతే అసలు ప్రపంచంలో ఏదీ నడవదు ఏదైనా కావాలి అంటే డబ్బే కావాలి సో అటువంటి లక్ష్మీ అనుగ్రహం అలాగే లక్ష్మి అంటే ఓన్లీ డబ్బు పరంగానే చూస్తున్నారు ఇప్పుడు చాలా మంది అంటే ఓన్లీ డబ్బు డబ్బునేనా ఐశ్వర్యం అంటే డబ్బేనా ఇంకేమీ కాదా అనేది ఒకటి ఇంకొకటి అటువంటి లక్ష్మీ అనుగ్రహం కలగాలంటే ఎటువంటి పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహిస్తుంది అని అని అమ్మా మీరు అన్నట్టుగా డబ్బు ఒకటే లక్ష్మి కాదు లక్ష్మి అంటే గుర్తింపు అందుకే మనకు అష్టలక్ష్ములు చెప్పారు ధాన్యలక్ష్మి బా ఎంత ధాన్యం పండింది సంతానలక్ష్మి సంతాన లక్ష్మి మంచి సంతానం ఉన్నారు ధైర్యలక్ష్మి విద్యాలక్ష్మి ఇలాగా రకరకాల లక్ష్ములు అష్టలక్ష్ములు ఉంటాయి అయితే ఎప్పుడైనా సరే అందరూ ఏంటంటే ధనం మీరు అన్నట్టుగా ధనం మూలం ఇదం జగత్ అన్నట్టు ధనం కావాలి ఎందుకంటే దానివల్ల అంతా నడుస్తూ ఉంటుంది కాకపోతే ఎప్పుడైనా మనకు ఒకటి కావాలన్నప్పుడు దాని రివర్స్ స్ట్రాటజీలో వెళ్ళాలి రివర్స్ స్ట్రాటజీ అంటే ఏంటంటే ఇప్పుడు ధనం రావాలి ఒక ఉద్యోగం చేసే వ్యక్తి ఉన్నాడు ఆ వ్యక్తికి ఎలా వస్తుంది ధనం సాలరీ ఆ శాలరీ వాళ్ళు ఎలా ఇస్తారు ఆ కంపెనీ వాళ్ళు ఆ కంపెనీ బాగా నడుస్తేనే ఇతనికి శాలరీ వస్తుంది కంపెనీ బాగా నడవాలంటే ఏం చేయాలి ఈ వర్కర్స్ బాగా వర్క్ చేయాలి వీళ్ళు బాగా చేస్తే ఆటోమేటిక్గా సాలరీ కరెక్ట్ టైం వస్తుంది వీళ్ళు సరిగ్గా చేయకపోతే రాదు అంతే కదా అట్లా ప్రతిదీ వెనక్కి వెళ్ళాలి ఇప్పుడు ఒక బిజినెస్ పీపుల్ ఉన్నారమ్మా ఆ బిజినెస్ మ్యాన్ దగ్గర డబ్బులు రావాలంటే ఎక్కడి నుంచి వస్తే కస్టమర్ నుంచి వస్తుంది కస్టమర్ ఎందుకు వస్తాడు ప్రోడక్ట్ నీ ప్రోడక్ట్ బాగుంటే వస్తాడు నీ ప్రోడక్ట్ బాగపోతే కస్టమర్ జాలిబడి రాడు నీ ప్రోడక్ట్ బాగుండడం మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఆటోమేటిక్గా డబ్బులు వస్తాయి దాన్నే లక్ష్మి అంటారు గుర్తింపు నీ ప్రోడక్ట్ బాగుందనే గుర్తింపే లక్ష్మి అర్థమైందమ్మా ప్రోడక్ట్ బాగుంది అనేది ఇప్పుడు హోటల్ ఉంది మీరు బాగుంది అనుకోండి ఇంకో ఫ్రెండ్ కూడా చెప్తారు అక్కడ తిందాము అనుకోండి అరంగడికి కూడా చెప్తారు అక్కడ తినకరా బాగు అవునా కదా అంటే ఏమిటి బాగుందనే గుర్తింపు కస్టమర్ని తెస్తుంది అనే గుర్తింపు మనుషుల్లో నీకు ఒక వాల్యూని తెస్తుంది ఏదైనా సరే నువ్వేమి డిఫరెంట్గా చేయగలవు నువ్వు ఎంత బాగా చేయగలవు ఈజ్ లక్ష్మి ఇప్పుడు రకరకాల సినిమాలు రిలీజ్ అవుతుంటాయి నిన్న నిన్న మొన్న ఒక సినిమా కొత్త ఒక సినిమాలు రిలీజ్ అయ్యాయి యాక్టింగ్ బాగా చేసాడండి అనేది కదా ఆ సినిమాకి సీన్స్ భలే ఉన్నాయండి ఏమీ లేవండి పొద్దున్నే లేస్తాడు హీరో శుభ్రంగా అయినట్టు పూజ చేసుకుంటాడు టిఫిన్ చేస్తాడు క్యారేజీ కట్టుకుని ఆఫ్ తీసుకెళ్తాడు మళ్ళీ వస్తాడు ఎవరేం చెప్తాడా కానీ మనము చూసే సినిమాలో ఫైట్స్ ఉండాలి లేకపోతే చేజింగ్ ఉండాలి ఎమోషన్స్ ఉండాలి ఏడుపులు ఉండాలి అనుకుంటాం కానీ మన లైఫ్లో ఉండకూడదు అనుకుంటాం మనం చూసే సినిమాలో ఉండాలనుకుంటాం అండి మన లైఫ్లో మాత్రం మన లైఫ్ సాఫీగా సాగా ఓకే ఇక్కడ ఏంటంటే మనీ అనేటువంటిది వీటన్నిటితో ముడిపడి ఉంది ఇవన్నీ లక్ష్మీదేవి మనం పూజించే పట్టణంలో కూడా ఉన్నది లక్ష్మీదేవి ఈ లక్ష్మి ఇక్కడ ఈ రూపంలో ఉంది ఇది ఇది వేరు కాదు మనం ఇక్కడ ఈ రూపంలో ఉన్న లక్ష్మీదేవిని గుర్తించట్లేదు కేవలం పటంలో ఉండే లక్ష్మీదేవిని గుర్తించి అక్కడ మాత్రం అష్టోత్తరం చదువుతున్నాం ఇక్కడ చదవాల్సిన అష్టోత్తరం ఏమిటి అంటే ఇదే అష్టోత్తరం ఇక్కడ చదవాలి అంటే అట్లాగా వీళ్ళకి చదవమని కాదు ఇక్కడ మనం ఏం చేస్తున్నాం లక్ష్మీ అష్టోత్తరం చదువుతూ లక్ష్మీదేవిని విద్య భక్తితో చాలా జాగ్రత్తగా రఫ్గా చేయం చాలా జాగ్రత్తగా పుష్పం అని గంధం సమర్పయామి అంటున్నాం పుష్పం సమర్పయామి అంటున్నాం ధూపం సమర్పయామి అంటున్నాం దీపం సమర్పయామి అంటున్నాం నైవేద్యం అవునా గంధం అంటే ఏమిటి అక్కడ యాక్చువల్ గా గంధము అంటే బుద్ధి మనిషి యొక్క ఆలోచన మనిషి యొక్క వినయం భూతత్వం గంధానికి ఉన్నటువంటి తత్వం ఏంటంటే గురుతత్వం నేర్చుకునే తత్వం ఇక్కడ గంధాన్ని సమర్పించినప్పుడు మనిషికి పుణ్యం వస్తుంది అంటారు శాస్త్రంలో ఇక్కడ నువ్వు ఏం నేర్చుకుంటున్నావు నువ్వు బిజినెస్ చేస్తే బిజినెస్ లో కస్టమర్ నుంచి నేర్చుకుంటున్నావు కస్టమర్ నువ్వు ఏమి చూస్తున్నావు అలాగే గంధానికి ప్రతీక ఎవరంటే గురువు జుప్టర్ ధర్మానికి ప్రతీక నువ్వు జాబ్ చేసినా బిజినెస్ చేసినా ధర్మంగా ఉంటేనే నీకు ధనం వస్తుంది పుష్పం అంటే సాఫ్ట్నెస్ ప్రతీక నువ్వు ఎక్కడ జాబ్ చేస్తున్నా బిజినెస్ చేస్తున్నా నీ యొక్క జాగ్రత్తగా ఉండగలగాలి నువ్వు రఫ్గా ఉంటే ఒకసారి ఒకసారి క్లయింట్ వింటాడు రెండోసారి రాడు నీ కోపం ఎంత ఉంటుందో వాడికి అంత ఇవ్వండి నువ్వు కాకపోతే పది మంది అంతే కదా ధూపం అంటే ఒక మంచి ఫ్రాగ్నెన్స్ నువ్వు నీట్గా ఉండడం చేయగలగాలి దీపం అంటే నువ్వేదో అంటే ఓపెన్ అంత క్లియర్గా ఉండగలగాలి ఓకే అంటే ఏంటి ఇక్కడ లక్ష్మీదేవిని ఎలా అయితే నువ్వు ఆరాధిస్తున్నావో ఇక్కడ ఉండేది కూడా లక్ష్మీ ఎందుకంటే మనకు శాస్త్రాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి లలితహర్స్నామాల్లో కూడా తటిల్లతా సమరుచిత షత్ చక్రోపరి సంస్థానంహాస్రము ఆరు చక్రాల చుట్టూ అమ్మవారు తిరుగుతున్న ఇర్రని ఒక మెరుపు తీగలాగా సహస్రారాంబుజారుడా సుధాసారాభి వర్షిని సహస్రాలలో కూర్చొని వర్షం సుధాసార వర్షాన్ని కురిపిస్తుంది అంటే ప్రతి ప్రాణిలో అమ్మవారు ఉందా లేదా మరి ఉన్నప్పుడు నువ్వు ఎలా చూస్తున్నావు ఒక బాసుని కానీ నీ కింద పనిచేసే వాడికి కానీ ఎట్లా చూస్తున్నావు ఇవన్నీ నువ్వు సరిగ్గా చూడకపోతే ఇక్కడ నువ్వు పట్టణంలో నువ్వు పూజించినా సరే వేస్ట్ గుర్తుపెట్టుకోండి కాబట్టి ఇక్కడ ఉన్నది కూడా ఇక్కడ ఉందని గుర్తిస్తూ ఇక్కడ ఉన్నదే మళ్ళీ ఇక్కడ ఉంది పఠన రూపంలో ఉందని గుర్తిస్తూ నువ్వు చేస్తున్నావు పూజ ఇప్పుడు చూడండి సింపుల్ ఏం లేదు మన ఫోటో ఉంది ఎవరిని చింపేస్తు ఒక్కోం అదేంటి జస్ట్ ఫోటో కదా అంటే నీకున్నటువంటి ఒక రూపాన్ని దాల్చింది అక్కడ లక్ష్మీదేవి ఒక రూపాన్ని దాల్చి అక్కడ ఉంది పఠన రూపంలో యాక్చువల్ లక్ష్మి ఇక్కడ ఉంది ఇది నీ ఫోటో లాంటిదే కానీ గా నువ్వు ఇక్కడ ఎలా ఉన్నావు అక్కడ అలా ఉందనేటువంటి భావనతో నువ్వు ఎప్పుడైతే ఉంటావో లక్ష్మీదేవి మిమ్మల్ని పట్టుకుంటుంది మీరు లక్ష్మీదేవిని పట్టుకోవడం కాదు మీరు టాలెంట్ వెనకాతల నిజాయితీ వెనకాతల ఒక సిస్టమేటిక్గా చేసేటువంటి వెనకాతల క్వాలిటీ ఇచ్చే వెనకాతల మీరు పడితే మీ వెనక లక్ష్మీ పడుతుంది వాటిని మీరు వదిలేస్తే మిమ్మల్ని కూడా లక్ష్మీ వదిలేస్తుంది గుర్తుపెట్టుకోండి ఆరోగ్య లక్ష్మి అంటారు ఆరోగ్యం రావాలంటే ఏం చేస్తాం జిమ్కి వెళ్ళడము ఎక్సర్సైజ్ చేయడము చేస్తే లక్ష్మీదేవి మన వెనక ఉంటుంది వాటిని వదిలేస్తే వదిలేస్తుంది సింపుల్ నువ్వు చేసేటువంటి ఎక్సర్సైజ్ లేదు ఆరోగ్యం పాడవుతుంది ఎక్సర్సైజ్ కరెక్ట్ చేస్తున్నావు లక్ష్మీదేవి అక్కడే ఉంది ఆరోగ్య లక్ష్మిగా ఉంటుంది అక్కడ సింపుల్ ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు ఆరోగ్యంగా ఉండాలంటే కేవలం పూజ ఒకటే చేస్తేనే ఆరోగ్యంగా ఉంటారా ఎక్సర్సైజ్ చేస్తే కూడా ఆరోగ్యంగా ఆరోగ్యంగా కాకపోతే ఈ అనారోగ్యం వచ్చినప్పుడు మీకు మంచి డాక్టర్ కావాలంటే అమ్మవారి అనుగ్రహం ఉంటే డాక్టర్ సరైన డాక్టర్ లేకపోతే సరైన డాక్టర్ దొరకకపోవచ్చు ఎంతమందికి జబ్బులు లేవు చెప్పండి కాకపోతే ఇవన్నిటిని నడిపించేది నువ్వు ఎక్సర్సైజ్ చేయడానికి ఉండే శక్తి ఏదైతే ఉందో చూసారా అది అమ్మవారిని గుర్తించగలగాలి నేను ఎక్సర్సైజ్ చేస్తే ఆరోగ్యం ఉంటున్నా కానీ నేను ఎక్సర్సైజ్ చేయడానికి ఉండే శక్తి అక్కడ నుంచి వచ్చింది దట్ ఈజ్ అమ్మవారు అనే గుర్తించగలిగితే అప్పుడు మీకు లక్ష్మీ అనుగ్రహం వస్తుంది ఈ క్లారిటీ రావాలి ఫస్ట్ లక్ష్మీదేవి అనుగ్రహం కోసం మనము తామర పూలతో పుష్పాలతో పూజించడం నిజంగానే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అదేవిధంగా లలితా సహస్రనామాల్లో ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమహ ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం ఇస్తుంది ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయే నమ లక్ష్మీ అనుగ్రహం ఇస్తుంది కానీ ఇక్కడ ఉండే లక్ష్మీదేవిని మీరు ఓన్లీ పూజిస్తే అంతవరకు ఉండిపోతుంది సాఫ్ట్వేర్ ఫిఫ్టీ పర్సెంట్ అప్లోడ్ అయింది మీరు ఇది కూడా కంప్లీట్ చేస్తే కంప్లీట్ గా అప్లోడ్ అవుతుంది సాఫ్ట్వేర్ అయితే గురువు నిజంగానే మీరు చెప్పినట్టు పరిహారాలు అంటే అది మనసులోంచి వచ్చి మనం చేసే ప్రతి దైనందిన చర్య కరెక్ట్ గా చేస్తూ అంటే ఒక జాబ్ చేసిన బిజినెస్ చేసిన ఏం చేసినా అందులో కూడా మనం ఆ కస్టమర్ లో కూడా లక్ష్మి ఉంది అనుకుని మనం చేయగలిగితే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం వస్తుంది అనేది పరిహారం అని మాట్లాడేది కాబట్టి ఇక్కడ అమ్మవారికి ఏదైతే ధూపం దీపం నైవేద్యం ఇవన్నీ చేస్తున్నామో ఇవన్నీ మనం మన యాక్టివిటీస్ రూపంలో చేయడం కూడా పరిహారం ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ మా బాస్ మీద మనకు కోపం వచ్చింది మిస్టేక్ చేశాం బాస్ దగ్గరికి వెళ్ళి అపాలజేస్ చెప్పుకుంటే అది కూడా పరిహారం కదా సార్ తప్పైపోయింది సార్ నేను చూసుకోలేదు వేరే టెన్షన్ వాళ్ళు ఇట్లా అయింది బట్ మన ఆఫీస్ చాలా రెస్పెక్ట్ మీరు అంటే నాకు చాలా రెస్పెక్ట్ నాకు పని అంటే చాలా రెస్పెక్ట్ కావాలంటే మన వాళ్ళని అడగండి నేను అంత సిన్సియర్ గా చేస్తాను టైం పాస్ ఇవన్నీ చెప్పారు అనుకోండి బాగుచేయ చేస్తున్న ఆలోచిస్తాడు క్షయం టైం టైంకి వస్తాడు అన్ని సెన్సార్ చేస్తున్నాడు ఒక చిన్న తప్పు జరిగిందా ఫైన్ ఇది పరిహారమే అంటారనే పరిహారం అంటే పరిహార ఫోటో ముందే కాదు మనం చేసే దైన కార్యక్రమం దైనందిన కార్యక్రమంలో ఎవరితో ఎలా ఇంటరాక్ట్ అవుతున్నా ఈ ఆల్సో పరిహారం నిజంగా చాలా గొప్ప విషయం చెప్పారు గురువు గారు నిజంగా లక్ష్మి పరిహారాలు అనగానే నోటెనిమిది సార్ లేదు మంత్రం చదవండి లేతే ఎన్నో దీపాలు వెలిగి